Hi viewers, good morning, welcome to our channel Punarvika World. మనకు పాతకాలంలో మనం ఎక్కువ కూడా స్టీల్ తక్కువగా ఉండేదండి. ఆ కాలంలో మనకు ఎక్కువగా రాగి పాత్రలో వాటర్ అలా తీసుకునే వాళ్ళమండి. సో అందువల్లనే మన పూర్వీకులు ఇప్పటికీ 90 ఏళ్ళు వచ్చినా 100 ఏళ్ళు వచ్చినా చాలా ఆరోగ్యంగా ఉన్నారండి. సో రీసెంట్గా మా సిస్టర్ నాకు కొనిచ్చారనమాట ఈ రాగి బింది. మీరు చూస్తున్నారు కదండి, ఈ రాగి బిందె నేను నీట్గా వాష్ చేసేసానండి. వాష్ చేశాక దాంట్లో వాటర్ నింపి పెట్టి మేము రోజు అదే అయితే తాగుతున్నామండి. అసలు మనకి ఏంటంటే నైట్ మొత్తం అవి వాటర్ ఉండడం వల్ల మార్నింగ్ మనం తాగేసరికి చాలా మంచిగా అనిపిస్తున్నాయండి వాటర్ టేస్ట్ కూడా. రాగి బిందెలో వాటర్ తీసుకోవడం వల్ల మనకు వాటర్లో ఉండే మనకు సూక్ష్మక్రిములు కూడా నశిస్తాయండి. అండ్ క్యాన్సర్ బారిన పడకుండా కూడా మనము రక్షణ పొందవచ్చు. ఈ రాగి బిందెలో వాటర్ తాగడం వల్ల మనకు రాగిలో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ వాటర్లో మనకు కలిసి వాటర్ చాలా స్వచ్ఛంగా తయారవుతుందండి. అండ్ మనకు కీళ్ళ నొప్పుల సమస్యలు కూడా ఏమీ ఉండవన్నమాట. అండ్ థైరాయిడ్ గ్రంథి చాలా చక్కగా పనిచేయడానికి కూడా ఈ రాగి బిందెలో వాటర్ మనకు ఉపకరిస్తుందండి. అండ్ మనకు చర్మ వ్యాధులు, రక్తహీనత, కాలేయము అండ్ కిడ్నీ సమస్యలు రాకుండా కూడా ఈ రాగి మనకు సహాయపడుతుందండి. మన హెల్త్ని ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంచడానికి ఈ రాగి చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుందండి. అండ్ మనకు కడుపులో మంట, కడుపులో ఉన్నటువంటి అల్సర్లు అండ్ జీర్ణ వ్యవస్థ మనకు సక్రమంగా పనిచేయడానికి కూడా ఈ రాగి బిందెలో వాటర్ చాలా ఉపకరిస్తుందండి. అండ్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ రాగి బిందెలో నీళ్లు తాగడం వల్ల మెల్లమెల్లగా వెయిట్ కూడా రెడ్యూస్ అవుతూ ఉంటారండి. సో మీరైతే చూశారు కదండి నేను చెప్పినవన్నీ కూడా. సో మీరు కుదిరితే రాగి బిందె తెచ్చుకొని ఆ రాగి బిందెలో వాటర్ తాగడానికి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.